నమస్తే అండి, అందరికీ కూడా నమస్కారం. ముందుగా మన గురుదేవులు బ్రహ్మర్షి patriji గారికి నమస్సుమాంజలి. నా గురించి చెప్పాలంటే నా పేరు జ్యోతి. జ్యోతి అంటే అసలు అసలు పేరు లలితా శివజ్యోతి. లలితా శివజ్యోతి అంటే లాలిత్యమైన శుభకరమైన ప్రకాశం అని. బట్ నా జీవితంలో ఎప్పుడు కూడా వెలుగనేది లేదనమాట. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చాలా ఇంటెలిజెంట్ స్టూడెంట్ని. మా నాన్నగారు తెలుగు మాస్టర్, తెలుగు మాస్టర్ చేసేవారు మా నాన్నగారు. మేము ముగ్గురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నదమ్ములు. అందరు కూడా మంచి మంచి జాబ్స్, అందరూ బాగానే ఉన్నారు. బట్ నాకు మట్టుకు double two two three two four B S N L number లాగా ఉంటుంది అన్నమాట నా లైఫ్ అంతా కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బాగా యాక్టివ్గా మంచి ఇంటెలిజెంట్ అవడం వల్ల అప్పట్లోనే తెలుగు బిఏ డిగ్రీ అయిపోయింది, పాలిటెక్నికల్ అయిపోయింది. ఇప్పుడంటే కంప్యూటర్స్ వచ్చాయి, అప్పుడంటే అంతా టైప్ అనమాట. తెలుగు, ఇంగ్లీషు, హిందీ, తెలుగు మూడు కూడా అయిపోయాయి అనమాట. టైప్ అన్నీ అయిపోయాయి. అందువల్ల నాకు ట్వంటీ టూలోనే విక్టోరియా గవర్నమెంట్ హాస్పిటల్ వీజీహెచ్లో ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ కింద జాబ్ వచ్చిందనమాట. జాబ్ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడా. జాబ్ వచ్చింది, ఇరవై రెండేళ్ళకే జాబ్ వచ్చింది అనేసి బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బట్ జాబ్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత బాబు పుట్టాడు. బాబు పుట్టిన సెవెంత్ మంత్కి నాకు ఏ ప్రాబ్లం లేదు. చిన్నప్పటి నుంచి ఒక సైట్ ప్రాబ్లం తప్పించి ఇంకొకటి ఏది లేదనమాట. ఆ బాబు పుట్టిన తర్వాత సెవెంత్ మంత్లోనే ఏంటి, ఒకరోజు నేను డ్యూటీ నుంచి వెళ్ళి వచ్చేటప్పటికి సాయంకాలం ఈ టైం అయ్యేటప్పటికి, అంటే సెవెన్ ఎయిట్ ఆ టైం అయ్యేటప్పటికి విపరీతమైన ఒకే ఒకసారి కళ్ళన్నీ కనిపించడం మానేసాయి. కళ్ళు కనిపించడం మానేస్తే ఎక్కడ అంటే మా అబ్బాయి ఎక్కడున్నా చూడకపోవడం, ఇటు ఇటు పక్క వెళ్తున్నారు, చిన్నపిల్లాడు కదా, పాకుతుంటే కింద చూడకపోవడం, అలాంటివన్నీ జరిగేవి. ఏంటి ఇలా జరుగుతున్నాయి అనుకుంటే తర్వాత మర్నాడికి ఏంటి బాగా ఇదైపోయిందండి. బాగా ఇదైపోతే పక్కనే కేజీహెచ్, కేజీహెచ్ పక్కనే ఉండేవాళ్ళం మేము. కేజీహెచ్కి నడిచే వెళ్ళాను. నడిచే వెళ్ళిన తర్వాత నా దురదృష్టం ఏంటో మరి ఆ రోజు సాటర్డే అనమాట. ఆ తర్వాత సండే, మండే డాక్టర్స్ వస్తారు. డాక్టర్స్ వచ్చే వరకు కూడా నా పరిస్థితి అలాగే ఉంది. ఎలా అయిందంటే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్కి చెయ్యి కాలు విపరీతమైన షేకింగ్ అనమాట. షేకింగ్ అయిపోయి కాలు ఏంటి నడవలేను, చూడలేను, ఏంటి ఏం చేయలేను అనమాట. ఆ స్టేజ్లోకి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఒక్క త్రీ మంత్స్ ఇంచుమించు హాస్పిటల్లోనే ఉన్నాను. ఎప్పుడు అది చాలా నైంటీ ఫైవ్లో నా సంగతి.
హాస్పిటల్లో ఉన్న తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసారన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ లెఫ్ట్ లెఫ్ట్ వచ్చిందనమాట. లెఫ్ట్ లెగ్ వచ్చింది. అప్పుడు కూడా మళ్ళీ ఒక టూ మంత్స్ మళ్ళీ హాస్పిటల్లో ఉన్నాను. హాస్పిటల్లో ఉన్న తర్వాత అప్పుడు ఏకంగా అనకాపల్లి మా అమ్మాళ్ళకి ఇక్కడికి ఎన్జిఓస్ కాలనీ వచ్చేసారనమాట. సో అక్కడికి వచ్చిన తర్వాత ఏంటైందంటే అలాగ మా ఒక్కసారి నాకు ఏంటైందంటే కల్లో ఎవరో కనిపించేవారు, మొత్తానికి ఎవరో తెలిసేది కాదు. ఒకసారి మా చిన్నాన్నగారు నన్ను చూడడానికి అనకాపల్లి వచ్చారు, మా బాబాయ్. వచ్చి ఆయన తులసిదళం బుక్ ఇచ్చారన్నమాట. ఇన్ని మందులు వాడినా నీకేం రికవర్ అవ్వట్లేదు కదా, ఇది ధ్యానం ట్రై చెయ్యి అనేసి ఒక బుక్ ఇచ్చారన్నమాట. ఆ తులసిదళం బుక్ చదివిన తర్వాత ఇంక అప్పటి నుంచి కొంచెం కొంచెం నేను ధ్యానంలో అసలు కూర్చోలేకపోయేదాన్ని. అలా ఫుల్ బెడ్ మీద ఇంచుమించు నైన్ నైన్ ఇయర్స్ బెడ్ మీద ఉండిపోయిన దాన్ని ఒకసారి లేచి కూర్చునేటప్పటికి ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చునేటప్పటికి సంథింగ్ is there అని అనిపించింది నాకే, ప్రశాంతంగా అనిపించి ఇంక అప్పటి నుంచి ధ్యానం నా అంతటి నేను, నాకు ఎవరు చెప్పలేదు ఇలా ధ్యానం చెయ్యాలి అలా చెయ్యాలి అనేసి. మా చిన్నాన్నగారు చెప్పిన పుస్తకం పట్టుకొని తులసిదళం బుక్ పట్టుకొని సో అలా అలా కొంచెం కొంచెం ధ్యానం చేసేదాన్ని. ఇప్పుడు అది నైంటీ నైన్లోని నైంటీ నైన్ నుంచి ఇంచుమించు టూ థౌజండ్ ఫోర్ వరకు అలాగే జరిగిందనమాట. అలాగే కొంచెం కొంచెం ధ్యానం చేసుకునేదాన్ని. ఏంటి ఇలా అయింది, ఏంటి ఎలా అయింది అనేసి. ఈ లోపల ఏంటయిందంటే మా నాన్నగారు నన్ను చూడడానికి హాస్పిటల్కి వచ్చారు, కేజీహెచ్కి వచ్చారు. కేజీహెచ్కి వచ్చిన తర్వాత నన్ను చూశారు. చూసి ఇంత హ్యాపీగా ఉండే అమ్మాయి, ఇంత యాక్టివ్గా ఉండే అమ్మాయి లైఫ్ ఒక్కసారే ఇలాగైందా ఇట్రా అనేసి మా నాన్నగారు బండి మీద వెళ్తుంటే కారు గుద్దేసిందనమాట. యాక్సిడెంట్ అయింది. బండి మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. అదేంటి సెప్టెంబర్ కరెక్ట్గా టీచర్స్ డే అనమాట, సెప్టెంబర్ ఫిఫ్త్. సెప్టెంబర్ ఫిఫ్త్లో అలాగైతే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత ఇంకా మా నాన్నగారు స్పాట్ డెడ్ అనమాట. ఓన్లీ నా మీద ఫీర్ అనమాట, ఏంటి ఇలా అయింది అన్న బెంగ మీద బండి డ్రైవ్ చేయలేక ఇంకా అలా యాక్సిడెంట్ అయింది, పోయారనమాట మా నాన్నగారు. ఇంక ఈ విషయం కూడా నాకు తెలియలేదు, ఎందుకంటే ఆడపిల్ల కదా ఏం చెప్పవసరం లేదు, అబ్బాయి కదా ఏం అవసరం లేదు అని చెప్పలేదు. అంటే ఏ సిచ్యుయేషన్ అంటే జస్ట్ లైక్ సినిమాలో ఎలా ఉంటుందో పై వార్డులో కేజీహెచ్లోని పై వార్డులో భావనగర్ వార్డులో నేనున్నాను, కిందని మా నాన్నగారు పోస్ట్ మార్టం అవుతుందన్నమాట. అది సిచ్యుయేషన్. సో అలా అయింది. అలా అయిన తర్వాత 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 నెమ్మదిగా మా అమ్మగారింటికి రావడం, తర్వాత తర్వాత కొంచెం కొంచెం ధ్యానం చేయడం అయింది. సో తర్వాత ఒకసారి నాకు అప్పట్లో నేనేం చేసేదాన్ని, పత్రిగారి ఫోటో ఉండేది, ఫోటో ఒకటి పెట్టుకొని గోడ మీద అటుపక్క ఇటుపక్క నా ఎదురుగుండా ఒకటి కనిపించేలాగా, నా నెత్తి మీద ఒకటి వచ్చేలాగా, నా సైడ్న ఒకటి వచ్చేలాగా జస్ట్ ఫోటోలు పెట్టుకొని ఫోటోలు అంటించుకొని జస్ట్ అలాగ ధ్యానం చేసేది అనమాట. అలా ధ్యానం చేసిన తర్వాత చేసిన తర్వాత కొంచెం కొంచెం బాగుంది అనిపించింది. ఇంకంటే నాకు ఇంకేమీ అనిపించలేదు, జస్ట్ ప్రశాంతంగా ఉంది. కళ్ళు తెరిచి ఉంచి కన్నా కళ్ళు మూసుకొని ఉంటే ప్రశాంతంగా ఉందిరా బాబు అనేసి ఇలాగే మొదలుపెట్టాను అనమాట. చూడండి, అన్నీ తెలిసినాడు అమావాస్య నాడు చచ్చిపోయాడు, ఏమీ తెలియనివాడు ఏకాదశి నాడు పోయాడు అంటారు కదా, ఆ రకంగా అన్నీ తెలుసు, అన్ని విషయాలు తెలుసు, బాగా చదువుకున్నాను. అయినా కూడా ఎందుకు ఎలా అయిందా ఎందుకు ఎలా అయిందో నాకు అర్థమయ్యేది కాదనమాట.
తర్వాత అప్పుడు ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే గురువుగారిని, అప్పుడు గురువుగారిని నాకు ప్రతి విషయం కూడా ధ్యానంలోని నువ్వు ఎలా కూర్చోవాలి, అలా కూర్చోవాలి, ఈ పుస్తకం చదవాలి, ఆ పుస్తకం చదవాలి, సో మొత్తం అన్నీ కూడా ఏ టు జెడ్ డీటెయిల్స్ అన్నీ చెప్పేవారు. చెప్తే ఒకరోజు మీరు అన్నీ చెప్తున్నారు బాగా, అప్పుడే మెడిటేషన్ అడిగాను అనమాట. పత్రిగారు మీరు అన్నీ చెప్తున్నారు గురువుగారు, కాకపోతే నాకు మట్టుకు ఏం చేయాలో మాకు గురువుగారిని పంపించండి, ఒక గురువు గారు వస్తేనే నాకేమైనా తెలుస్తుంది కదా, గురువు అనేవాడు ఉండాలి కదా అనేసి అడిగితే జస్ట్ అప్పుడు నాకు అనకాపల్లి వీరభద్ర గారి నెంబరు మా చిన్నాన్నగారు పంపించారనమాట. చిన్న ఆ నెంబర్ పంపిస్తే అప్పుడు ఆయనకు ఫోన్ చేసి మాట్లాడాను. ఇలా మీ అనకాపల్లిలో మెడిటేషన్ చేస్తున్నారటండి, నాకు చెప్పండి అంటే ఆయన చెప్పారు, అక్కడ మీరు ఇంతవరకు రాక రాక్కర్లేదు మేడము, మీకు బాగాలేదు అంటున్నారు కదా అనేసి ఝాన్సీ మేడం నెంబర్ ఇచ్చారనమాట. ఆ ఝాన్సీ మేడం నెంబర్ పట్టుకుంటే ఆవిడే రెండు మూడు సార్లు ఫోన్ చేశాను. నాకు అప్పట్లో కూడా ఎవరితో మాట్లాడాలన్నా భయం. సో అంటే ఎందుకంటే నాకు చూస్తే మటుకు అసలు నాకు పేషెంట్ అని అనిపించదు, మనిషిని చూస్తే బొమ్మలా ఉండేదాన్ని. ఎవరైనా వచ్చి మాట్లాడితేనే నేను నడిచేటప్పుడే తెలుస్తే కానీ మామూలుగా మటుకు ఎవ్వరికీ ఏం తెలియదు అనమాట. ఆ రకంగా ఉన్న నేను ఈరోజు ఇంత స్థితికి వచ్చానంటే ఓన్లీ ఒక ధ్యానం వల్లే. అప్పట్లో మటుకు చాలా చాలా మాత్రలు ఇప్పుడు నా బాడీలో చెప్పుకోవాలంటే లక్షల మీద ఉంటాయి ట్యాబ్లెట్స్ ఉంటాయి, వేల మీద ఇంజక్షన్లు ఉంటాయి, సిలిండర్లు ఉంటాయి, సెలైన్లు ఉంటాయి, సో అన్నీ ఉంటాయి. కాకపోతే ఒక్క టెన్ ఇయర్స్ నుంచి ఇవే ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక ట్యాబ్లెట్ కూడా నేను వేసుకోవట్లేదు అనమాట. సో ఈ రకంగా ఉంది నాకు. ఇప్పుడు అనకాపల్లితో ఝాన్సీ మేడంతో పరిచయం అయిన తర్వాత కొంచెం కొంచెం అనకాపల్లి వాళ్ళతో మింగిల్ అవ్వడం అది చేస్తున్నాను. అలాగే జూమ్లో క్లాసులు అవి కూడా చెప్పడం చేస్తున్నాను. అది ప్రజెంట్ ఇప్పుడు నా పొజిషన్ మట్టుకు అంతా బాగానే ఉంది. నా పనులు నేను అన్నీ చేసుకుంటున్నాను. కాకపోతే ఎక్కడికి కూడా ఒంటరిగా వెళ్ళలేను అనమాట. అంటే ఒంటరిగా వెళ్ళడం అంటే అతి సర్వత్రా వర్జీయత్ అంటారు కదా, ఆ రకంగా అనమాట. నా పైన ఇద్దరు అక్కలు ఉన్నారు, నా కింద ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. అందువల్ల ఎక్కడ ఎవరికి ఎప్పుడు కూడా నేనేం చేసే పని చేసి ఎరగను అసలు. అందువల్ల నన్ను ఎక్కడికి పంపించరు అనమాట. ఇప్పుడు నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళానంటే నేను వచ్చే వరకు మా అమ్మగారికి టెన్షన్. అందుకనేసి ఇంట్లో ఇంట్లోనే ఉంటాను, ఇంట్లో ఇంట్లో జూమ్ క్లాసులు చెప్పుకుంటాను, అంతే, అంతవరకే. కాకపోతే నాకు ఈ అవకాశం ఇచ్చిన pmc channel వాళ్ళందరికీ, మెయిన్లీ ప్రకాష్ గారికి, అనకాపల్లి ప్రకాష్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.